రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల కేంద్రంలోని Himayat Nagar X road Vijay Thakur function hall సమీపంలో మొయినాబాద్ మండల గ్రామ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా bjp parliment అభ్యర్థి Konda Vishweshwar Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా Konda Vishweshwar Reddy మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను నిలబెడదాం, అంబేద్కర్ సిద్ధాంతాలకు bjp పార్టీ కట్టుబడి ఉందని అన్నారు. డాక్టర్ అంబేద్కర్ గారిని మరియు దళితులను అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. తాను ఎంపీగా గెలిచిన వెంటనే ప్రజలందరి సమస్యలను పరిష్కరిస్తానని Konda Vishweshwar Reddy భరోసా ఇచ్చారు. brs congress పాలనలో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 6 గ్యారంటీలకు పేరు చెప్పి congress ప్రభుత్వం సంక్షేమ పథకాలు, కాళేశ్వరం ప్రాజెక్టు పేరు చెప్పి kcr Telangana ప్రజలను నిలువున మోసం చేశారని విమర్శించారు. సార్వత్రిక ఎన్నికల్లో నరేంద్ర modi విజయం ఖాయమని Konda Vishweshwar Reddy ధీమా వ్యక్తం చేశారు. నరేంద్ర modi కి దేశంలో రాజకీయంగా ఎదురు లేదని, ఆయన మూడోసారి ప్రధాని కావడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో chevella bjp ఇన్ఛార్జ్ కెఎస్ రత్నం తదితరులు bjp నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ అంబేద్కర్ గారి జయంతి ఉండే అండ్ వారిని యాది చేసుకుంటా చూస్తే అంబేద్కర్ గారు ఆశయాలు నిజంగానే నిలబెట్టింది bjp పార్టీ మాత్రమే. ఏది చూడు, అంబేద్కర్ గారిని ఓడగొట్టి అవమానపరిచి ద్రోహం చేసి ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ.
సభాధ్యక్షులు kishanreddy గారు, చేసిన మొయినాబాద్ కార్యకర్తలందరికీ
ఆయన సొంత
ఇంతకుముందు మన అభ్యర్థి విశ్వేశ్వర చెప్పినట్టుగా
పిఏని తీసుకొని సడోబా గారిని తీసుకొని నిలబెట్టి congress నిలబెట్టి ఆయన ఓడగొట్టింది.
అంబేద్కర్ గారి కూడా రాష్ట్ర పార్టీ చేసే పరిస్థితి కూడా
మళ్ళీ 2 సార్లు ఓడగొట్టింది.
మనకు తెలుసు.
దాని తర్వాత తనకు ఎవరైతే ఓడగొట్టిందో తన పిఏ సడోబాకు
ఇప్పుడు పార్టీ పరమైన అందరూ కార్యకర్తలు కాబట్టి
భారత్ పద్మవిభూషణ్ ఇచ్చిండు.
మనం బూత్ కమిటీ అనుకుందాం.
గుర్తించలేడు. అదే కాక ఎన్నో వాటిల్లో అవమానపరిచింది.
బూత్ పద్ధతి అందరూ ఇచ్చారు మీకు ఇచ్చిరా?
కానీ ఈరోజు కూడా మీరు చూస్తే అప్పుడు ఆయన పోయినప్పుడు ఆయన ఎలక్షన్ ఏజెంట్ అంబేద్కర్ గారి ఆర్ఎస్ఎస్ మిత్రుడు ఉండే.
ఒక జిల్లాకు 65 బూతులు ఉన్నాయి. ఇక్కడ బూత్ కమిటీ అధ్యక్షులు
ఈరోజు కూడా చూస్తే ప్రతిదీ అంబేద్కర్ పెట్టింది వ్యతిరేకిస్తున్నది Congress party.
1 2 3 4 5 6 7 8 9 10 Double ఒకటే
article 370 అంబేద్కర్ ఇష్టం లేకుండా, ఎందుకంటే రాజ్యాంగం అంతటా భారతదేశం ఒకటే ఉండాలి. అది ప్రత్యేక హోదానో ఇదో పెట్టుడు తప్పు.
20, 21, 24, 16, 17,
అది పెట్టినా టెంపరీ అంటే తీసేస్తే దానికి వ్యతిరేకము మన కాంగ్రెస్ పార్టీ. అదే కాక సిఏఏ
10. అంటే ఇది బహిరంగ సభ, జనం రావచ్చు, కార్యకర్తలు చాలా సంతోషం.
అటువంటి చట్టం రావాలి. ఎందుకంటే పాకిస్తాన్లో మిగిలిపోయిన హిందువులు, ముఖ్యంగా దళిత హిందువులు ఉండే, ఎందుకంటే ధనవంతులను ఎలగొట్టిండ్రు, లేకుంటే పారిపోయిండ్రు.
ఎందుకంటే మా కంటే బీజేపీ అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఇచ్చేసిన ప్రతి బూత్ అధ్యక్షుడు మీకు రేపు ఎల్లుండి కార్యక్రమం ఇచ్చినారు.
ఆడ మిగిలిన వాళ్ళు రాలేకపోయిండ్రు, వస్తందుకు వాళ్ళకి పైసలు కూడా లేకుండొచ్చు, వచ్చినా ఇక్కడ చుట్టాలు లేకుండొచ్చు ఆ దళితులకు. అందుకే వాళ్ళకి ఇక్కడ రాగానే వాళ్ళకు రెఫ్యూజీ స్టేటస్ కాదు సిటిజన్షిప్ స్టేటస్ ఉండాలని అంబేద్కర్ గారు ఆ సిఏను అప్పుడు ఒప్పుకున్నారు, మళ్ళీ ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు.
రాష్ట్ర పార్టీ చాలా పెట్టినట్టుగా ఈ 2 వారాల పాటు
మరి భారతీయులందరూ ఒక్కటే, మతపరంగా రిజర్వేషన్స్ ఉండదు, పేదోళ్ళు ఎవరున్నా వాళ్ళకి ఇవ్వాలి, ముస్లిం రిజర్వేషన్స్ ప్రత్యేకంగా ఉండొద్దు, లేకుంటే క్రిస్టియన్ మతపరంగా ఉండొద్దు అంటే కాంగ్రెస్ పార్టీ ముస్లిం రిజర్వేషన్స్. 3000 మంది టార్గెట్ ఉంటే 6000 మంది అంటే 20% ఓటర్స్ అక్కడ మా కేవలం మండల్ మీటింగ్కి వచ్చిండ్రు. చాలా గ్రాండ్ సక్సెస్. అదే ఇతర పార్టీలు పెడితే మొత్తం అసెంబ్లీ లెవెల్ మీటింగ్లా 1000 మంది రాలేదు. మండల్ లెవెల్ మీటింగ్ పెడితే ఎంత చిన్నగా ఉందంటే అభ్యర్థి కూడా పారిపోయింది అక్కడి నుంచి. ఈ సమయం నిజంగానే పెరిగింది. ఎందుకంటే దీంతో నేను అనుకోవచ్చు ప్రజా ఆశీర్వాద యాత్ర గ్రాండ్ సక్సెస్. ఆ ప్రజా ఆశీర్వాద యాత్ర దాదాపు మేము టార్గెట్ 307 3370 గ్రామాలు పెట్టినాం. అంటే నియర్ బై గ్రామాల కలెక్షన్ చేసుకొని అవి దాటినాం. అదే కాక దాదాపు 1600 కిలోమీటర్లు తిరిగినాం. ఎందుకంటే చుట్టూ చుట్టూ తిరిగినాం గ్రామాలు కవర్ చేస్తాను. అంటే 1600 కిలోమీటర్లు అంటే ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు, ఇక్కడి నుంచి parliment వరకు అంతే ఉన్నది. లాస్ట్కు కందుకూరు మండలం ముగించాము. అది గ్రాండ్ సక్సెస్. అది బుర్ర నర్సయ్య గౌడ్ గారు పక్క నియోజకవర్గం మా మిత్రుడు డాక్టర్ నర్సయ్య గౌడ్ గారు రావడం జరిగింది.